Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs April రెండు మూడు రెండు సున్నా రెండు నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ ఒకటి ప్రపంచ ధరిత్రి దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు గురించి తెలపండి. సందర్భం: భూమి, ప్రకృతి యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండున జరుపుకుంటారు. ఒట్ వివరాలు: ఒకటి తొమ్మిది ఆరు తొమ్మిదిలో యునెస్కో సదస్సులో శాంతి కార్యకర్త జాన్ మెక్కానెల్ తొలిసారిగా ఎర్త్ జరుపుకునే ఆలోచనను ప్రతిపాదించారు. ఏప్రిల్ ఇరవై రెండు ఒకటి తొమ్మిది ఏడు సున్నాన మొదటిసారిగా యునైటెడ్ స్టేట్స్లో ఎర్త్ డే జరిగింది. ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నాలో డెన్నిస్ హేస్లో పాల్గొన్న నూట నలభై ఒక్క దేశాలు ఈ రోజును ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవాలని ప్రతిపాదించారు. రెండు వేల పదహారు సంవత్సరంలో ఎర్త్ డే వాతావరణ పరిరక్షణకు అంకితం చేయబడింది. ప్రస్తుతం ఎర్త్ డే నెట్వర్క్ నూట తొంభై దేశాలలో ఇరవై వేలు మంది భాగస్వాములు, సంస్థలను కలిగి ఉంది. డొట్ ఎర్త్ డే జరుపుకోవడానికి కారణం ఎర్త్ డే రోజున కాలుష్యం వల్ల కలిగే ప్రమాదం, అటవీ నిర్మూలన వంటి పర్యావరణ సమస్యల గురించి చర్చించడానికి మిలియన్ల మంది ప్రజలు కలిసి వస్తారు. ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ కార్యక్రమాల సహాయంతో పర్యావరణం వల్ల కలిగే నష్టాలను ప్రజలకు తెలియజేస్తూ భూమిని కాపాడేందుకు చేస్తున్న ప్రయత్నాలపై అవగాహన కల్పిస్తారు. ధరిత్రి దినాన్ని రెండు వేల తొమ్మిది నుంచి ఐక్యరాజ్యసమితి ఇంటర్నేషనల్ మదర్ ఎర్త్ డేగా మార్చింది. డొట్ కొన్ని దేశాల్లో ధరిత్రి వారంను నిర్వహిస్తున్నారు. భూమితో మానవాళికి ఉన్న సంబంధాన్ని తెలియజేస్తూ పలు కార్యక్రమాలు, ప్రచారంతో ధరిత్రి వారంని జరుపుతున్నారు. ప్రపంచ ఉష్ణోగ్రత మూడు డిగ్రీల కంటే ఎక్కువ వేడెక్కుతుందని, ఇది పారిస్ ఒప్పందం లక్ష్యం కంటే రెండు రెట్లు అధికమని ఇటీవల ఐపీసీసీ నివేదిక అప్రమత్తం చేసింది. ఈ మార్పులు భూమిపై ఉన్న మానవులు, జీవరాశుల ఉనికిని దుర్భరంగా మారుస్తాయని ఆందోళన వ్యక్తం చేసింది. క్వెశ్చన్ నంబర్ రెండు అబ్రహామిక్ మరో కొత్త మతం గురించి తెలపండి. వివరాలు: అబ్రహామిక్ మరో కొత్త మతం. ప్రపంచంలో ప్రస్తుతం నాలుగు రెండు వందలకు పైగా మతాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. తాజాగా కొత్త మతం ఒకటి చేరింది. దీనికి అబ్రహామిక్గా నామకరణం చేశారు. క్రైస్తవం, ఇస్లాం, జుడాయిజం కలయికతో ఈ మతాన్ని ఏర్పాటు చేశారు.
వివిధ మతాల మధ్య ఉన్న పరస్పర భేదాలను తొలగించి ప్రపంచ శాంతి స్థాపనకే ఈ మతాన్ని తీసుకొస్తున్నట్టు రెండు సున్నా రెండు సున్నాలో యుఏఈ, బహ్రెయిన్, ఇజ్రాయెల్ దేశాలు ఓ ఒడంబడికలో పేర్కొన్నాయి. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ ప్రోద్బలంతో ఈ ఒడంబడిక తెరమీదకు వచ్చింది. దీన్ని ఆయన అబ్రహామియన్ ఒప్పందంగా అభివర్ణించారు. జుడాయిజం, క్రిస్టియానిటీ, ఇస్లాం మతాల్లో అబ్రహంను మొదటి ప్రవక్తగా గుర్తిస్తారు. క్వెశ్చన్ నంబర్ మూడు. క్యాన్సర్ చికిత్సకు సరికొత్త పద్ధతి గురించి తెలపండి. అమెరికా పరిశోధకులు క్యాన్సర్ వ్యాధి చికిత్సకు సరికొత్త ఇమ్యూనోథెరపీ పద్ధతిని అభివృద్ధి చేశారు. ఆరోగ్యకరమైన కణాలకు నష్టం కలగకుండా కేవలం క్యాన్సర్ కణాలపైనే పనిచేసే ఈ కొత్త పద్ధతిని వర్జీనియా టెక్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కు చెందిన పరిశోధకులు రూపొందించారు. సైటోకిన్ అనే ప్రోటీన్లను వినియోగించి ఈ చికిత్స చేస్తారు. ఈ కొత్త ఇమ్యూనోథెరపీ ద్వారా శరీరంలోని రోగ నిరోధక కణాలు క్యాన్సర్ కణాలతో పోరాడేలా, ఇతర కణజాలాలకు, అవయవాలకు క్యాన్సర్ కణతులు సోకకుండా సైటోకిన్లను పెంపొందిస్తాయి. ప్రస్తుతం చేస్తున్న కీమోథెరపీ వల్ల క్యాన్సర్ కణాలతో పాటు ఆరోగ్యకరమైన కణాలకు కూడా నష్టం జరుగుతుంది. దీంతో వెంట్రుకలు ఓడిపోవడం, అలసట వంటి సైడ్ ఎఫెక్ట్స్ కలుగుతున్నాయి. క్వెశ్చన్ నంబర్ నాలుగు. Large language model L M the Meta Llama గురించి తెలపండి. సందర్భం: ఇటీవల మెటా దాని అత్యంత సామర్థ్యం గల large language model L M Meta Llama మూడుని పరిచయం చేసింది. లామా మూడు గురించి: లామా లేదా large language model Meta A I అనేది ఫిబ్రవరి రెండు సున్నా రెండు మూడులో మెటా I ద్వారా పరిచయం చేయబడిన ల కుటుంబం. డొట్ లక్షణాలు: ఇది పనితీరు మరియు ఆయి సామర్థ్యాల పరంగా గణనీయమైన పురోగతితో అత్యంత అధునాతన మోడల్గా పేర్కొనబడింది. ఇది లామా రెండు ఆర్కిటెక్చర్పై ఆధారపడింది. ఇది ఎనిమిది బి మరియు డెబ్బై బి పారామీటర్లలో రెండు పరిమాణాలలో విడుదల చేయబడింది. రెండు పరిమాణాలు బేస్ మోడల్ మరియు నిర్దిష్ట టాస్క్లలో పనితీరును పెంచడానికి రూపొందించబడిన సూచన ట్యూన్డ్ వెర్షన్తో వస్తాయి. నివేదిక ప్రకారం, సూచనల ట్యూన్డ్ వెర్షన్ వినియోగదారులతో సంభాషణలను నిర్వహించడానికి ఉద్దేశించిన ఐ చాట్బాట్లను శక్తివంతం చేయడం కోసం ఉద్దేశించబడింది. ఇది ఎనిమిది వేలు టోకెన్ల సందర్భ నిడివికి మద్దతు ఇస్తుంది. ఇది లామా రెండు లేదా ఒకటితో పోలిస్తే మరిన్ని పరస్పర చర్యలను మరియు సంక్లిష్టమైన ఇన్పుట్ నిర్వహణను అనుమతిస్తుంది. డొట్ దీన్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, మెసెంజర్ మరియు వెబ్లో ఉపయోగించవచ్చు. మెటాని హగ్గింగ్ ఫేస్ ఎకోసిస్టంలో విలీనం చేసినందున ఇది డెవలపర్లకు సులభంగా అందుబాటులో ఉంటుంది.
ప్రస్తుతం మెటా ఏఐలో అస్ అంతటా ఆంగ్లంలో అందుబాటులో ఉంది. క్వెశ్చన్ నంబర్ ఐదు గ్లోబల్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ గురించి తెలపండి. సందర్భం: ఇటీవల అంతర్జాతీయ ద్రవ్య నిధి ఐఎంఎఫ్ తాజా ప్రపంచ ఆర్థిక స్థిరత్వ నివేదికను విడుదల చేసింది. Dot global financial stability report గురించి: ఇది అంతర్జాతీయ ద్రవ్య నిధి ఐఎంఎఫ్ యొక్క అర్ధ వార్షిక నివేదిక. ఇది గ్లోబల్ ఫైనాన్షియల్ మార్కెట్ల స్థిరత్వాన్ని మరియు ఎమర్జింగ్ మార్కెట్ ఫైనాన్సింగ్ను అంచనా వేస్తుంది. ఇది సంవత్సరానికి రెండుసార్లు ఏప్రిల్ మరియు అక్టోబర్లలో విడుదలవుతుంది. డొట్ ఇది ప్రస్తుత పరిస్థితులపై దృష్టి సారిస్తుంది, ముఖ్యంగా ఆర్థిక మరియు నిర్మాణ అసమతుల్యత. ఇది ప్రపంచ ఆర్థిక స్థిరత్వం మరియు అభివృద్ధి చెందుతున్న మార్కెట్ దేశాల ద్వారా ఫైనాన్సింగ్కు ప్రాప్యతను దెబ్బతీసే ప్రమాదం ఉంది. నివేదికలోని ముఖ్యాంశాలు: నిరంతర అధిక ద్రవ్యోల్బణం, క్రమబద్ధీకరించబడని క్రెడిట్ మార్కెట్లో పెరుగుతున్న రుణాలు మరియు ఆర్థిక సంస్థలపై పెరుగుతున్న సైబర్ దాడుల నుండి ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు కలిగే నష్టాల గురించి హెచ్చరించింది. డొట్ పశ్చిమాసియా మరియు ఉక్రెయిన్లో కొనసాగుతున్న యుద్ధం వంటి భౌగోళిక రాజకీయ ప్రమాదాలు మొత్తం సరఫరాను ప్రభావితం చేయవచ్చు మరియు అధిక ధరలకు దారితీయవచ్చు. ఇది సెంట్రల్ బ్యాంకులు ఎప్పుడైనా రేట్లు తగ్గించకుండా ఆపవచ్చని విశ్వసిస్తోంది. డొట్ రెండు వేల ఇరవై మూడు క్యాలెండర్ సంవత్సరంలో యుఎస్ తర్వాత భారతదేశం విదేశీ మూలధనాన్ని స్వీకరించే రెండవ అతిపెద్ద దేశంగా ఉంది. అయితే పాశ్చాత్య సెంట్రల్ బ్యాంకులు వడ్డీ రేట్లను ఎక్కువ కాలం ఉంచవచ్చని సంకేతాలిస్తే పరిస్థితులు త్వరగా మారవచ్చు. కార్పొరేట్ రుణగ్రహీతలకు నాన్ బ్యాంకు ఆర్థిక సంస్థలు రుణాలు ఇచ్చే క్రమబద్ధీకరించని ప్రైవేట్ క్రెడిట్ మార్కెట్ పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోందని, మార్కెట్లోని ఇబ్బందులు భవిష్యత్తులో విస్తృత ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేసే అవకాశం ఉందని దాని నివేదికలో పేర్కొంది. ప్రైవేట్ క్రెడిట్ మార్కెట్లోని రుణగ్రహీతలు ఆర్థికంగా మంచిగా ఉండకపోవచ్చు మరియు వారిలో చాలా మందికి వారి వడ్డీ ఖర్చులను మించిన ప్రస్తుత ఆదాయాలు లేవని గుర్తించారు. ఓ క్యూ ఒకటి ఫైనాన్షియల్ మార్కెట్లు అంటే ఏమిటి? ఫైనాన్షియల్ మార్కెట్లు stock market, bond market, forex market మరియు డెరివేటివ్స్ మార్కెట్తో సహా సెక్యూరిటీస్ ట్రేడింగ్ జరిగే ఏదైనా మార్కెట్ ప్లేస్ను విస్తృతంగా సూచిస్తాయి. క్వెశ్చన్ నంబర్ ఆరు బీఎఫ్ఐ బయోమ్ వర్చువల్ నెట్వర్క్ ప్రోగ్రాం గురించి తెలపండి. సందర్భం: Centre for Cellular and Molecular ప్లాట్ఫారంలు సీకాంప్ biomedical innovation ద్వారా ట్రాన్స్ఫార్మేటివ్ హెల్త్ కేర్ సొల్యూషన్లను వేగవంతం చేయడానికి Blockchain for Impact B F I Biome virtual network ప్రోగ్రాంలో చేరింది.
బీఎఫ్ఐ బయోమ్ వర్చువల్ నెట్వర్క్ ప్రోగ్రాం గురించి. ఇది అత్యాధునిక బయోమెడికల్ సైన్స్ మరియు ఆవిష్కరణలను ప్రోత్సహిస్తుంది మరియు భారతదేశంలోని కీలకమైన ఆరోగ్య సంరక్షణ సవాళ్లకు సూదిని తరలించడంలో పరివర్తనాత్మక శాస్త్రీయ పురోగతి యొక్క ప్రభావాన్ని వేగవంతం చేస్తుంది. ఇది infectious disease diagnostics, antimicrobial resistance, cell therapy, immuno oncology, regenerative tissues, digital health tech వంటి అనేక క్లిష్టమైన రంగాలలో బయోమెడికల్ ఆవిష్కరణల యొక్క బలమైన పైప్లైన్ను కలిగి ఉంది. డొట్ ఈ చొరవ ఇంక్యుబేటర్లు మరియు పరిశోధనా సంస్థలను ఒకే గొడుగు కింద ఏకం చేస్తుంది. ఇది అనువాద పైప్లైన్లో వాటాదారుల మధ్య సహకారాన్ని ప్రోత్సహిస్తుంది, పరిశోధన ఆవిష్కరణలను వాస్తవ ప్రపంచ అనువర్తనాలుగా మార్చే ప్రక్రియ. డొట్ ఈ కార్యక్రమం ద్వారా బీ ఫైవ్ మూడు సంవత్సరాల వ్యవధిలో డాలర్ రెండు వందలు కొమ్మ సున్నా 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 కంటే ఎక్కువ కేటాయిస్తుంది. ఆరోగ్య సంరక్షణ ఆధారిత స్టార్టప్ల కోసం అవసరమైన ప్రోగ్రాంలను అభివృద్ధి చేయడానికి సీకాంప్ యొక్క నైపుణ్యాన్ని పెంచుతుంది. సీకాంప్ అంటే ఏమిటి? ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీచే మద్దతు ఇవ్వబడిన చొరవ మరియు రెండు వేల తొమ్మిది నుండి లైఫ్ సైన్సెస్లో అత్యాధునిక పరిశోధన మరియు ఆవిష్కరణలకు ఉత్ప్రేరకంగా ఉంది. డొట్ వ్యవస్థాపకత మరియు ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి ఇది తప్పనిసరి. ఇది స్టార్టప్ల కోసం సీడ్ ఫండింగ్ స్కీమ్లలో పాల్గొనడం ద్వారా విద్యా పరిశోధన వాతావరణంలో మరియు చుట్టుపక్కల వ్యవస్థాపకులకు అనుకూలమైన సంస్కృతిని సృష్టించింది మరియు ప్రోత్సహించింది. బయోమెడికల్ ఇంజనీరింగ్ అంటే ఏమిటి? బయోమెడికల్ ఇంజనీరింగ్ బీఎంఈ అన్ని స్థాయిలలో మానవ ఆరోగ్యం మరియు ఆరోగ్య సంరక్షణను మెరుగుపరిచే పురోగతిపై దృష్టి పెడుతుంది మరియు జీవశాస్త్రం మరియు వైద్యానికి ఇంజనీరింగ్ యొక్క సూత్రాలు మరియు సమస్య పరిష్కార పద్ధతుల అన్వయం. క్వెశ్చన్ నంబర్ ఏడు రాంపేజ్ క్షిపణి గురించి తెలపండి. సందర్భం: ఇజ్రాయెల్ ఇటీవల ఇరాన్ సైనిక స్థావరంపై దాడిలో రాంపేజ్ అనే సమర్థవంతమైన గాలి నుండి ఉపరితల క్షిపణిని ఉపయోగించింది. డొట్ రాంపేజ్ క్షిపణి గురించి. ఇది సుదూర శ్రేణి సూపర్సోనిక్ గాలి నుండి భూమికి సీకర్లెస్ ఖచ్చితమైన స్ట్రైక్ మిసైల్. దీనిని ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ మరియు ఇజ్రాయెల్ మిలిటరీ ఇండస్ట్రీస్ సిస్టమ్స్ అభివృద్ధి చేశాయి. డొట్ కమ్యూనికేషన్ మరియు కమాండ్ సెంటర్లు, వైమానిక దళ స్థావరాలు, నిర్వహణ కేంద్రాలు మరియు మౌలిక సదుపాయాలు వంటి అధిక నాణ్యత, బాగా రక్షిత లక్ష్యాలను నాశనం చేసే లక్ష్యంతో మిషన్లలో ఉపయోగం కోసం ఇది అభివృద్ధి చేయబడింది.
లక్షణాలు: ఇది నాలుగు ఏడు మీ పదిహేను పాయింట్ నాలుగు అడుగులు పొడవు మరియు మొత్తం బరువు ఐదు వందల డెబ్బై కిలోలు. ఇది సూపర్సోనిక్ వేగంతో ప్రయాణించవచ్చు. వాయు రక్షణ వ్యవస్థలను గుర్తించడం మరియు అడ్డగించడం కష్టతరం చేస్తుంది. డొట్ ఇది నూట తొంభై మైళ్లకు పైగా పరిధిని కలిగి ఉంది. డొట్ ఇది నూట యాభై కిలోల పేలుడు పదార్థాలను మోసుకెళ్లగలదు. డొట్ ఇది బ్లాస్ట్ ఫ్రాగ్మెంటేషన్ లేదా సాధారణ ప్రయోజన వార్హెడ్ని కలిగి ఉంటుంది. డొట్ ఇది స్టాండలోన్ సిస్టమ్గా ఎయిర్ క్రాఫ్టర్ నుండి తొలగించబడుతుంది మరియు జీపీఎస్ ఇన్స్ మార్గదర్శక నావిగేషన్ మరియు యాంటీజామింగ్ సామర్థ్యాలను ఉపయోగిస్తుంది. డొట్ ఇది హిట్ చేయడానికి ప్రోగ్రామ్ చేయబడిన లక్ష్యాన్ని ఖచ్చితంగా ఛేదించడానికి విమానం మధ్యలో దాని మార్గాన్ని కూడా సర్దుబాటు చేయగలదు. ఇది పగలు లేదా రాత్రి ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా పనిచేయగలదు. క్వెశ్చన్ నంబర్ ఎనిమిది. National Organ and Tissue Transplant Organisation నోటో గురించి తెలపండి. సందర్భం: కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇటీవలి ఆదేశానుసారం అవయవ మార్పిడికి సంబంధించిన అన్ని కేసులకు దాత మరియు గ్రహీత ఇద్దరికీ ప్రత్యేకమైన జాతీయ అవయవ మరియు కణజాల మార్పిడి సంస్థ నోటో ఐడి కేటాయించబడుతుంది. వార్తల్లో ఎందుకు? ముఖ్యంగా విదేశీ పౌరులకు సంబంధించిన అవయవాలకు సంబంధించిన వాణిజ్య లావాదేవీలను తొలగించాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆదేశాన్ని జారీ చేసింది. డొట్ మరణించిన దాత మార్పిడి విషయంలో అవయవాల కేటాయింపును పరిగణనలోకి తీసుకోవడానికి నోటో ఐడి తప్పనిసరి. లివింగ్ డోనర్ ట్రాన్స్ప్లాంట్ విషయంలో ఈ ఐడి కూడా ట్రాన్స్ప్లాంట్ సర్జరీ జరిగిన తర్వాత గరిష్టంగా నలభై ఎనిమిది గంటలలోపు జనరేట్ చేయబడుతుంది. నోటో ఐడి తప్పనిసరిగా నోటో వెబ్సైట్ నుండి ఆసుపత్రి ద్వారా రూపొందించబడాలి. డొట్ అటువంటి మార్పిడిని స్థానిక అధికారులు కఠినంగా పర్యవేక్షించాలని కూడా కోరింది. Dot National Organ and Tissue Transplant Organisation నోటో గురించి. నోటో అనేది భారత ప్రభుత్వ ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ Directorate General of Health Services క్రింద ఏర్పాటు చేయబడిన జాతీయ స్థాయి సంస్థ. ఇది కోఆర్డినేషన్ మరియు నెట్వర్కింగ్ యొక్క అఖిల భారత కార్యకలాపాలకు అపెక్స్ సెంటర్గా పనిచేస్తుంది. అవయవాలు మరియు కణజాలాల సేకరణ మరియు పంపిణీ మరియు దేశంలో అవయవాలు మరియు కణజాలాల దానం మరియు మార్పిడికి సంబంధించిన రిజిస్ట్రీ. డొట్ ఇది క్రింది రెండు విభాగాలను కలిగి ఉంది. National Human Organ and Tissue Removal and Storage Network దేశంలో అవయవాలు మరియు కణజాలాల సేకరణ మరియు పంపిణీ మరియు అవయవాలు మరియు కణజాలాల దానం మరియు మార్పిడికి సంబంధించిన రిజిస్ట్రీ కోసం సమన్వయం మరియు నెట్వర్కింగ్ యొక్క అఖిల భారత కార్యకలాపాలకు ఇది అపెక్స్ సెంటర్గా పనిచేస్తుంది.
మానవ అవయవాల మార్పిడి సవరణ చట్టం రెండు వేల పదకొండు ప్రకారం ఇది తప్పనిసరి చేయబడింది. Dot National Biomaterial Centre, National Tissue Bank మానవ అవయవాల మార్పిడి సవరణ చట్టం రెండు సున్నా ఒకటి ఒకటిలో కణజాల విరాళం మరియు కణజాల బ్యాంకుల నమోదు యొక్క భాగాన్ని చేర్చారు. వివిధ కణజాలాల లభ్యతలో డిమాండ్ మరియు సప్లై అలాగే నాణ్యత హామీ మధ్య అంతరాన్ని పూరించడం కేంద్రాన్ని స్థాపించడం యొక్క ప్రధాన లక్ష్యం మరియు లక్ష్యం. క్వెశ్చన్ నంబర్ తొమ్మిది. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య స్వచ్ఛంద ఏ ధాలన్ని పైకి లేపారు? అప్పస్క్ జిఆర్యుపిఎండు రెండు వేల పంతొమ్మిది. సమాధానం ఈ రామదండు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య శ్రీ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య కవి, వక్త, గేయ రచయిత, తత్వవేత్త, గాయకుడు మరియు అహింసా తత్వశాస్త్రం కలిగిన అసాధారణ విప్లవకారుడు. ఆంధ్రాలో స్వాతంత్ర్య ఉద్యమం కోసం ఆయన చేసిన ఆదర్శప్రాయమైన కృషికి, త్యాగాలకు గాను ఆయనకు ఆంధ్రరత్న అనే పేరు ప్రదానం చేయబడింది. గోపాలకృష్ణయ్య హిందువుల ఆరాధ్యదైవం రామభక్తుడు మరియు స్వరాజ్యం కోసం పని చేయడానికి అతను రామదండు, రాముడి సైన్యం అని అర్థం అని పిలిచే కార్మికుల శ్రేణిని ఏర్పాటు చేశాడు. ఒకటి తొమ్మిది రెండు ఒకటిలో విజయవాడలో కాంగ్రెస్ వార్షిక సమావేశాన్ని నిర్వహించింది. ఇక్కడ రామదండు ప్రముఖ పాత్ర పోషించారు. ఆంధ్రాలో శాసనోల్లంఘన ఉద్యమం సందర్భంగా జరిగిన మూడు ఎపిసోడ్లు యావత్ దేశం దృష్టిని ఆకర్షించాయి. మొదటిది దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నేతృత్వంలో చీరాల పేరాల ఉద్యమం. గుంటూరు జిల్లాలోని చీరాల మరియు పేరాల గ్రామాలను కలిపి మున్సిపాలిటీగా మార్చాలని మద్రాసు ప్రెసిడెన్సీ వలస ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో సత్యాగ్రహానికి మూలాలు ఉన్నాయి. అతను శక్తివంతమైన వక్త మరియు ఆంధ్ర విద్యాపీఠ గోష్ఠి అనే సాహిత్య సంఘాన్ని స్థాపించాడు. అయితే తన సాహిత్య ప్రతిభ కంటే తన రాజకీయ జీవితానికి ప్రాధాన్యత ఇచ్చాడు. క్వెశ్చన్ నంబర్ పది. భారత ప్రభుత్వ మొదటి లా ఆఫీసర్ ఎవరు? అప్పస్క్ జిఆర్యుపిఎండు రెండు వేల పంతొమ్మిది. సమాధానం ఈ భారత అటార్నీ జనరల్. అటార్నీ జనరల్ భారత ప్రభుత్వ మొదటి న్యాయ అధికారి అని చెప్పబడింది. భారత అటార్నీ జనరల్ రాష్ట్రపతిచే నియమింపబడతారు మరియు పార్లమెంటులో ఏ మంత్రికైనా సమాంతరంగా ఒక పదవిని కలిగి ఉంటారు మరియు అతను ఏ సభలోనూ పాల్గొనవచ్చు. ఆర్ వెంకటరమణి భారతదేశానికి ప్రస్తుత అటార్నీ జనరల్. అతను అక్టోబర్ ఒకటి రెండు సున్నా రెండు రెండున పదహారవ అటార్నీ జనరల్గా ఆఫీస్కి చేరుకున్నాడు. Attorney General of India K K Venugopal భారతదేశానికి పదిహేనవ అటార్నీ జనరల్. మోతీలాల్ చిమన్లాల్ సెతల్వాద్ సి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఒక ప్రముఖ భారతీయ న్యాయ నిపుణుడు. భారతదేశానికి ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై నుంచి ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై మూడు వరకు మొట్టమొదటి మరియు ఎక్కువ కాలం పనిచేసిన అటార్నీ జనరల్ అయ్యాడు. అతను భారతదేశపు మొదటి లా కమిషన్ పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది చైర్మన్గా కూడా కొనసాగాడు. ఇది భారత ప్రభుత్వంచే దేశంలో చట్టపరమైన సంస్కరణల కోసం ఆదేశించబడింది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name are the rate of Naresh Academy double five zero nine.